అమ్మాయి.
మీ అమ్మాయి కాదు, మీకు అడిగింది నేను.
నాక ఎందుకు నాకు ముసలి దానికి ఇంకా.
అయ్యో, ఈ వయసులో కాకపోతే ఏ వయసులో వేస్తారు?
కరబట్టి తిరిగే వాళ్ళ నానా ఇంకా చెప్పులు ఎందుకు?
వెళ్ళి వెళ్ళి ఆడుకొని కొనుక్కోతా వెళ్ళి.
6.
చెప్పులు కొనిస్తావా లేకపోతే ఆ ముసలమ్మ చేతిలో ఉన్న కర్ర పెట్టి కొట్టమంటావా అన్న రీతిలో వెనకే తిరుగుతుండు. ఈ షాప్ అయితే బెల్ట్ షాపు. వెనుక బల్ల మీద ఉన్న పెగ్గులు వాటర్ అనుకుని క్వార్టర్ తాగిందంట. వాళ్ళ అమ్మ ఒకటే దెబ్బలు కొట్టి ఇలా చెప్పులు అయితే ఇప్పిస్తుంది. ఈ బుడ్డోడు అయితే మహాజాదుగాడు. వాళ్ళ తాత సొక్కా తీసుకుని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. నువ్వు చెప్పులు కొనిస్తావా లేకపోతే ఆ డ్రైనేజీలో వేయమంటావా అని తీసుకెళ్ళి ఆ తాత మొహాన్ని అయితే గిరాడు కొట్టిండు. Hi friends, welcome to our channel Siva Nandhu vlogs. నేనైతే చెప్పుల వ్యాపారం ఆటోలో చేస్తాను అనమాట. ఈ ఆటోలో ఎలా అమ్ముతానో ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి, ఫుల్ ఎంటర్టైన్మెంట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చాలాసేపు తిరిగిన తర్వాత ఇక్కడైతే ఆటోని అయితే ఆపారు. అమ్మాయి అనుకున్నా. ఆటో దిగి వెళ్ళంగానే ఈ బుడ్డోడైతే ప్రత్యక్షమైనాడు. నేను ఈ బుడ్డోడికే అనుకున్నా చెప్పులు, కానీ ఈడికి కాదంట, వాళ్ళ అన్నయ్యకి అంట చెప్పులు. కానీ వీడు ఊరుకుంటారా? వాళ్ళని చూడండి ఎలా విసిగించి తిమ్మిని బమ్మిని చేసి మరీ వాళ్ళని పీల్చి పిప్పి చేసి మరీ చెప్పులు ఎలా కొనిచ్చుకున్నాడు ఈ వీడియోలో అయితే చూసేద్దాం.
అక్కడెక్కి చూడాలి.
లేవు నీకు చెప్పులు, లేవు నీకు, దిగు,
లేకపోతే ఎక్కించుకెళ్ళండి, అమ్ముతారా?
దిగాల్సిందే నువ్వు. వద్దు నీకు చెప్పులు వద్దు.
బెల్ట్ లేవా?
బెల్ట్ మోడల్, బెల్ట్ మోడల్ అంటే లేవా?
ఏంటమ్మా
బెల్ట్ మోడల్ అంటే
బెల్ట్ మోడలా? బెల్ట్ మోడల్ లేవండి,
చూడే, నీకు నచ్చింది. ఇంకో నేనేరు
బియ్యం ఉన్నాయి ఇక.
అయ్యే
చూపిస్తున్నా వీటిల్లో. భలే ఉంది.
సిసి ఇడుకుకొని ఒక చేతన. అమ్మో, వాడి బాధ తట్టుకోలేము.
పిల్లకి ఎన్ని ఇంచులు సరిపోతుంది? ఈ కాలు అయితే సరిపోతుంది.
అబ్బా, నా కాలు 6 అయితే సరిపోతాయి, 5 అయినా సరిపోతాయి.
పెద్ద సైజు లేవు అట్లాంటివి.
పొట్టి నీ సైజు లేవు, ఇక పెద్దగా ఉన్నాయి అన్నయ్యకి సరిపోతాయి.
నాకు సరిపోతాయి, 5 కూడా సరిపోతాయి. సరిపోయింది, తీసుకో.
అక్కడ ఎక్కొద్దంటే
ఆడికి రా నువ్వు ఎక్కేది మళ్ళీ.
వాడు ఆగట్లేదు, ఎలుకలాగా ఇటు పరుగులు పెడుతుండ.
పెద్ద సైజు
ఉంటాయి మా అమ్మకి సరిపోయాయి అంటున్నాయా?
ఉండయా?
ఎవరికి?
సరే
ఎంత సైజ్ ఎంత?
9 ఉండాలి.
ఈ సరిపోతాయేమోనే.
సరిపోయింది.
8 8.
8 ఉన్నాయి, 8 ఇంచులు ఇలాంటివి. నా కాళ్ళు వెళ్ళిపో.
పిల్లకా నీకా? ఖాళీ.
ఓ అమ్మా,
తీద్దాంలే, రా ఇక్కడ రా, వేసుకొని చూడరా సరిపోయినాయా?
బ్లాక్ లేవా? అలాంటి
బ్లాక్ ఉండదు బిజ్జి.
బ్లూ లేదా?
వేసుకో.
అది ఏడిపోతారు.
అమ్మో ఇది సరిపోవట్లేదండి.
ఎంతమ్మా నెంబర్ అది చూడండి, వెనక చూడండి నెంబరు.
8 ఉంది, 9 ఇవ్వండి లేకపోతే.
8 9 కాదు 10 సరిపోతుంది చూడండి. దీంట్లో 10 ఉంటుంది చూడండి.
ఆ కవర్లేదు.
ఇప్పుడు మంచిగా వేయట్లేదు.
10 ఈ అబ్బాయికే సరిపోతుంది, ఇంకా పెద్ద అబ్బాయి అంటున్నారుగా.
కలుగుతావా?
ఆగుతావా?
అమ్మో అసలు అందుకే వాడిని తన్నాలి.
దాంట్లో చూడండి, అది చూడండి,
ఇది చూద్దామా?
అది వాడికి అది కావాలి.
ఇది కాదు వెనక నెంబర్ చూడండి.
6 ఉంది.
చాలదమ్మా, 8 చాలలేదు, 6 ఎట్ట సరిపోద్ది?
సరే
10 అది.
9 ఉంది.
ఇది ఈ బాబు చేతిలోది
ఇదే ఒకసారి.
అదే
ఇది 9.
వేసి చూడండి, ఏం కాదు.
కానీ ఇందాక
9 వేసి చూడండి.
అవి బాగున్నాయి చూస్తాను.
మామగారు మీకు వద్దా?
దేవుడు మా అమ్మాయి నాక ఎందుకు నాకు ముసలి దానికి ఇంకా
మీ అమ్మాయి కాదు, మీకు అడిగింది నేనా? అయ్యో, ఈ వయసులో కాబట్టి ఏ వయసులో వేస్తారు?
కరబట్టి తిరిగే వాళ్ళ నానా ఇంకా చెప్పులు ఎందుకు
ఇదిగో ఇంకా వేసుకోదా,
ఏ పని పోయేదాన్ని.
అగో అదైనా
వేసుకో.
ఆ బెల్ట్ పైకనమ్మా, బెల్ట్ పైకని ఆకాలమ్మా.
అమ్మో వాడంటే
నువ్వు కూడా సరిపోయింది.
ఎన్ని ఇంచులే? 8 8 ఉంటా.
ఇది సరిపోయింది మంచిగా. తీ ఇకది సరిపోయింది అట్టయితేనే. అది తీసుకున్నాను.
ఈ 2 రోజులు కోపం వస్తే పొయ్యిలో వేస్తారు.
ఇందుట్లో చూడరా, ఇందుట్లో చూడరా.
నాకు ఆ కలర్
చిచ్చి ఏం పిల్లోడు ఈడు.
ఇవ్వండి
అందుట్లో
పట్టుకొని రాసి చెప్తే
అబ్బో ఎవ్వ అద్దో పాత అది కూడా పేసివా పేకన్నది పాత చెప్పు.
ఇంకా లేవా? ఈ నలుపు కాకుండా 8 ఇంచులు.
వీటిలోనే ఉన్నాయమ్మ.
దాని చిన్న
మనం డబ్బులు ఇవ్వకుండా.
ఈ సైజు చూడండి ఇంకా ఉన్నాయా?
ఎంత?
ఏడైనా సరిపోతాయి దానికి. పొడుగు కాళ్ళు.
ఇదేంటి చెప్పాడు మీరే కట్టి.
అదే తెరలే.
దా దా ఈ పాపకే ఉన్నాయమ్మా.
ఇయ్యొద్దు నాకు మా ఇయ్యొద్దు ఇయ్యొద్దు.
మోడలే కావాలా? ఉన్నాయి నీకు. దా దా
ఇదిగోదా వేసుకోదా చూద్దాం దా వేసుకో.
దా.
ఈ కాదు, ఈ కాదు, ఈ కాదు. ఇదే బాబు పెద్దదయ్యింది.
ఆ మాత్రం ఉంటాయమ్మా,
అన్నీ ఈ సైజేనా ఇవి?
దానికంటే కొంచెం చిన్నది అది. 9 నెంబరు చిన్నది, 9 9.
ఇది 10,
ఆ అమ్మాయి వేసింది 9 అనుకుంటా చూడండి.
ఇది 10.
5 9 5 ఇవ్వండి.
ఇది వేసుకో, ఇది వేసుకో, ఇది వేసుకో.
ఆ అమ్మాయి వేసింది 10. అది ఇచ్చేయండి, 9 ఇచ్చేయండి.
ఇది 9.
నాకు 5 ఇచ్చేయండి.
ఇది తీసుకుందాం. ఇవి
బాగున్నాయి,
ఇంకా మాడలేవా?
ఇంకా అంత మించి రావండి.
వామ్మో, ఇవన్నీ పిల్ల భలే వద్దనిచ్చింది. 2 జాతరలు ఉన్నాయి. దాసుకో, దా దాయి రోజువారీ ఉన్నాయి.
ఏనంతేనమ్మా,
చెప్పులు చెప్పులు వేసుకొని చూడు.
నాకు కొంటుందిగా.
ఈ మొత్తం డబ్బులు ఎంత ఉన్నాయి
చెప్పుడు పోసా.
సరిపోయింది.
తీసుకురా. మొత్తం డబ్బులు మొత్తం తీసుకురా.
అయ్యో హ్యాపీ కూడా ఉండదు లేదా?
మొత్తం చిన్న డబ్బులు ఎంత ఉన్నాయి చూడు.
నీ డబ్బులు అంట డబ్బులు ఆవిడ ఎప్పుడు
మరి నీ డబ్బులు దాచుకుంటే మరి డబ్బులు చెప్పులు ఇచ్చేయి అమ్మ అంటే మరి ఇచ్చేసే. నీ 50 రూపాయలే ఉన్నాయి నా దగ్గర, నా దగ్గర లేవు.
డబ్బులు
నీ డబ్బులు
ఇది తీసుకో.
50 రూపాయలే ఉన్నాయి.
ఎంతమ్మా సైజు?
ఇది మామూలుగా చూసుకుంటున్నా.
ఇక అంత మించి రావండి, ఇక అయ్యే మోడల్.
ఇవేనా?
ఏంటి బాబు చెప్పులా? ఏ ఊరు?
చెప్పలే ఇదే గంగారం.
అందరు పనులకు పోయే కొద్ది ఎవడు కొంటాడో పొద్దున్నే రావాలా?
మీకు దగ్గర వాళ్ళు ఎవరిని ఇంటికాడ ఉంటే తీసుకుంటారు.
9 అయితే కరెక్ట్ సరిపోద్ది.
చాలమ్మా, ఆ మాత్రం లేకపోతే ఎట్ట?
చిల్లరలు ఇవ్వన్నాను. నేను నువ్వు మార్చే అంత అవసరమా ఏంటి?
200 కాసినట్టయితే మార్చిస్తాను మా పిల్లోడు. అయ్యే దాచి పెట్టింది. ఇక దిగు, మళ్ళీ ఆడెక్కుతావు, దిగు. వస్తే డబ్బులు నాలుగు.